అందరికీ జై భీమ్. నేను రవికుమార్ చిగురుమల్లి, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే గారు అయినటువంటి దాట్ల సుబ్బరాజు గారు ఐపోలవరం మండలం మురమళ్ళ అయింది సొంతూరు. చెప్పడానికి నాకు చాలా సిగ్గుగా ఉంది, ప్లస్ అవమానంగా ఉంది, ప్లస్ హాస్యాస్పదంగా ఉంది. ఏంటంటే ప్రత్యేకంగా ఈయనకి కుల వివక్ష అనేది ఉందని ఒక 2-3 మంత్స్ బిఫోర్ నేను చెప్పాను. నాకు ఎక్కడి నుంచి బయటపడ్డాడంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల తానేల్లంక. ఇందులో ప్రత్యేకంగా గుంటూరు ఎక్కడికో స్టూడెంట్స్ వెళ్ళి ప్రైజులు తీసుకుని వచ్చారు. ప్రజెంటేషన్ ఏదో చెస్లోనే ఇందులోనే ఆట గెలిచారు అనుకుంటా. ఒక కప్పు తీసుకొచ్చారు. ఆడిన గ్రూప్ అందరూ కూడా 10 మంది ఉన్నా, 15 మంది ఉన్నా, ఐదుగురు ఉన్నా, ఎంతమంది ఉన్నా సెలబ్రేషన్ అనేది ఈ గెలవడానికి ప్రయత్నం చేసినటువంటి స్టూడెంట్స్ అందరి మధ్యలో పంచుకోవాలి. అది అంటే దాంట్లో ఎస్సీ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. దాంట్లో ముఖ్య పాత్ర ఎస్సీ విద్యార్థులే చేశారు. ఎస్సీ విద్యార్థుల ముఖ్య పాత్ర. ప్రజెంటేషన్ మాత్రం అగ్రకులాలకు ఇచ్చారు. అది కూడా ఒకే ఒక అమ్మాయికి ఇచ్చారు. 10 మంది గెలిస్తే 10 మందిని రౌండ్ అప్ చేసి, 10 మంది ప్లేయర్స్ని రౌండ్ అప్ చేసి మధ్యలో ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అది ఒక పద్ధతి, అవునా? ఈ 10 మందిని కూడా పక్కన పెట్టేసి వాళ్ళకి తెలియకుండా ఒక్కరితో వెళ్ళి ప్రజెంటేషన్ తెచ్చేసి ఆట గెలిచినట్టు, ఒక్కరితో వెళ్ళి ఆట జయించుకొచ్చి ప్రజెంటేషన్ ఒక్కరితో తెచ్చినట్టు, 10 మంది కలిసి ఆడి గెలుచుకొచ్చిన ఆటకి అందరి మధ్యలో ప్రజెంటేషన్ ఇవ్వకుండా ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా పిలిచి ప్రత్యేకంగా ఎవరికైతే ప్రజెంటేషన్ ఇస్తున్నారో ఆ అమ్మాయి తల్లి ఈయన సాల్వా కప్పేసి ప్రజెంటేషన్ ఇచ్చేసి పేపర్లో క్లిక్ క్లిక్ కొట్టించేసుకున్నారు.
ఎమ్మెల్యే గారు మీకు సిగ్గు అనిపించట్లేదా? అవునులే, మనం కూడా చదువుకుని ఏదైనా మనం కూడా ఆటలాడి ప్రజెంటేషన్కి వెళ్తే తెలుస్తుంది ఏంటనేది. పద్ధతే పడుకోట్లు, దీని పద్ధతి అంటారా? కనీసం తోటి విద్యార్థులు ముగ్గురు కలిసి ఆడిన ఆట అయినా సరే గెలుపు ప్రజెంటేషన్, గెలుపు వచ్చి గెలిచిన తర్వాత ప్రజెంటేషన్ అనేది ఇచ్చిన తర్వాత అలా ముగ్గురు మధ్యలో ప్రజెంటేషన్ ఇవ్వాలి, ఒకరికి ఇచ్చినా కానీ. ఇలా ముగ్గురిని పక్కన పెట్టేసి గెలిచిన వాడు ఒక్కరిదానికి తల్లి. ఇంతకీ మీరు గెలిచిన పాపకి ఇచ్చారా ప్రజెంటేషన్ లేకపోతే అదే అర్థం అవ్వట్లేదు నాకు. Number 1 point. Number 2 point, మొన్న మధ్య నేను ఒక వీడియో చేశాను ఆగస్టులో ఎప్పుడో. ఇప్పుడు పీడబ్ల్యూడి భూమి అనేది ఏ భూమి అయినా కానీ గవర్నమెంట్ స్థలాల్లో ప్రజలు ఇల్లు కట్టుకుంటారు. గవర్నమెంట్ అంటే ఏంటి? ప్రజలు, ప్రజలే గవర్నమెంట్ అవునా? 50 సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో తాటికలతో కట్టుకుని ఉంటున్నారు. ఎక్కడది? గోవలంక, చిన్న గోవలంక గ్రామం, చిన్న గోవలంక గ్రామం మీ నియోజకవర్గమే, అదే మన నియోజకవర్గమే. చిన్న గోవలంక గ్రామంలో 50 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. వాళ్ళకేమో 15-16 సంవత్సరాల నుంచి వాళ్ళ ఆ ఇంటికి నిమిత్తం కరెంటు బిల్లు కడుతున్నారు. ఆ తాటికలు కూలగొట్టేసుకుని ఇప్పుడు బిల్డింగ్ కట్టుకుందామని ప్లాన్ చేసి సెంటరింగ్ వరకే స్లాబ్ వేసుకుందామని రెడీ చేసుకున్న బిల్డింగ్ని నువ్వు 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 కుల వివక్షతో ఆపించేసావు. కేవలం నెంబర్ 2 ఎస్సీ మాల, నెంబర్ 2, ఓకేనా? కుల వివక్ష ఎక్కువ నీకు, ఏకవచనంతో పిలుస్తున్నాను నేను. ఏం పీక్కుంటారో పీక్కోండి. కుల వివక్షతో ఆ ఇల్లు ఆపించేసావు ఈరోజు. కొంపలు కూల్చడం నీకు అలవాటు అనుకుంటా, ఎందుకంటే నాకు తెలుసులే కొంపలు కూల్చడం అలవాటు. ఎప్పుడైనా సరే ప్రజలకు లోబడి ప్రభుత్వం ఉండాలి, ప్రభుత్వానికి లోబడి ప్రజలు ఉండరు, గుర్తుపెట్టుకో. చదువుకుంటే కదా మనకు తెలిసేది. డైరెక్ట్గా షార్ట్ కట్లే ఎమ్మెల్యే అయిపోతే ఎవడ తెలుస్తుంది సబ్జెక్ట్ అనేది? ప్రజలే ప్రభుత్వం, ప్రజల కోసమే ప్రభుత్వం పనిచేయాలి, గుర్తుపెట్టుకో. ప్రభుత్వం కోసం ప్రజలు పనిచేయరు. నువ్వు ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, సీఎం అయినా, పిఎం అయినా, సర్పంచ్ అయినా ప్రజలు ఓటేస్తేనే మీరు గెలిచారు, గుర్తుపెట్టుకుంటారు. ప్రజా సంక్షేమం కోసమే మనం పనిచేయాలి. అటువంటిది 50 సంవత్సరాల నుంచి నివసిస్తున్న ఇల్లు తాటికిలు పడగొట్టుకుని వాడు బిల్డింగ్ కట్టుకుంటే నీ కళ్ళు కుట్టేసినాయా అని నేను అడుగుతున్నాను. ఏముంది, 153 5 153A వేస్తాం అంతే, 506 చేస్తాం అంతేనా? ఇంకేమైనా కొత్త కొత్త సెక్షన్లు ఏమైనా కనిపెట్టాడా మీ సీఎం? ఎన్ని వేసుకున్నా I don't care, ఓకేనా? ఆ విధంగా ఈరోజు వాడు ఇల్లు ఒక ఎస్సీ మాల కులస్తుడు ఇల్లు కట్టుకుంటే నీ కళ్ళు కుట్టేసినాయా నీ మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. ఓకే, వాళ్ళకి ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే చట్టం ఎక్కడైనా కానీ ఒక 12 నుంచి 14 సంవత్సరాలు అదే ఇంట్లో ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలిసిన వాళ్ళ ఇల్లే నాకు 12 సంవత్సరాలు 14 సంవత్సరాలు రెంట్కి ఇచ్చి చూడు, ఏ ప్రాపర్టీలో అయినా కానీ 12 నుంచి 14 సంవత్సరాలు మనం అందులో కాపురం చేస్తే, నివసిస్తే ఆ ఇల్లు మనదే చట్టం చెప్తుంది. అటువంటిది 15-16 సంవత్సరాలు వాళ్ళ సొంత ఇంటికి కరెంటు బిల్లు కట్టుకున్నాడు. కరెంటు బిల్లు ఉంది, 15 సంవత్సరాలు కరెంటు బిల్లు ఉంది. కరెంటు బిల్లు ఉంటే అంటే 12-14 సంవత్సరాలు ఆ ఇంట్లో ఉన్నట్టు నిర్ధారణ ఉంది కాబట్టి, ఇప్పుడు కరెంటు బిల్లు ఉంది కాబట్టి 15 సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో ఉంటున్నట్టు కరెంటు బిల్లు అనేది నిర్ధారణ చేస్తుంది. ఈ కరెంటు బిల్లు ఉన్న దాన్ని చట్టం తెలియకుండా, నీకు చట్టం అవగాహన లేకుండా, చట్టం అనేది అవగాహన లేకుండా ఈరోజు నువ్వు ఇల్లు ఆపించావు. నువ్వు గెలుస్తావు అనుకుంటున్నావా? నిజంగా ఇల్లు అది ఖచ్చితంగా నువ్వేమి చేయలేవు దాన్ని. పంచాయతీ సెక్రటరీ కేసు వేయడం ఏంటండి? ఏంటి? పంచాయతీ సర్పంచ్ ఉంటాడు పోతాడు, ఉంటారా కలకాలం? ఒక పంచాయతీ సెక్రటరీ అవ్వచ్చు, పంచాయతీ సర్పంచ్ అవ్వచ్చు, ఎవడైనా కానీ ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలి, ప్రజల సంక్షేమం పనిచేయాలి తప్ప ప్రజల కొంపలు కూల్చకూడదు. ఎక్స్పెషల్లీ ఆ కొంప కూల్చింది దాట్ల సుబ్బరాజు, ముమ్మడివరం MLA నువ్వే. చిన్న గోవలంకలో కొంప కూల్చింది నువ్వే, సెంటరింగ్ కూలగొట్టింది నువ్వే. సెంటరింగ్ దగ్గరికి పోలీసులను పంపించేవేంటయ్యా? ఇల్లు కట్టుకున్న సెంటర్ దగ్గర పోలీసులు ఎందుకు వస్తారు? సివిల్ మ్యాటర్లో పోలీసులు ఎందుకు ఎంటర్ అవుతారు? పోలీసులు పంపించావు, ఓ ధూమ్ ధామ్ చేసేసావు. వాళ్ళకైనా బుద్ధి అక్కర్లే, సివిల్ మ్యాటర్ పోలీసులు ఎందుకు ఎంటర్ అవుతారు? అదే థమ్సప్పే ఎస్సీ థమ్సప్ కాబట్టి ఇల్లు సెంటరింగ్ దగ్గరుండి పీకిచ్చాడు. యారో చదువుకుని ఉద్యోగాలు చేయండి రా, చదువుకుని ప్రజా సంక్షేమం పనిచేయండి రా, చదువుకుని రండి రా ఎమ్మెల్యేల కింద ఎంపీల కిందనే. చదవకుండా ఎందుకు వచ్చి మమ్మల్ని దొబ్బుతారు ఇక్కడ? చట్టాలు మేము చెప్పాలి ఏంటి? ఆ ఇల్లు కొంప కూల్చేస్తాం. చెప్తున్నారు కదా, ఇంకో 3 సంవత్సరాలు పదవి ఉంటుంది, తర్వాత నువ్వు ఏమీ పీకలేవు, ఏం పీకలేవు, అయిపోద్ది. ఇంకా పేరగని చెప్పులుని అదే ఏం ఉండదు ఇంకా. చెప్పాలి కదా. నెక్స్ట్ అలాగే ఉంటుంది, దాన్ని ఇల్లు కడతాం, దాన్ని ఇనాగ్రేషన్ చేస్తాం, ఆ ఇంట్లో దిగినాక నేను వెళ్తాను, ఫోటో నీకు పెడతాను, ఓకేనా? ఏం పీకిది లేదు. అక్కడ 2 అయినాయి. 3 లాస్ట్ టైం మన ఆగస్టు సెప్టెంబర్లో టీ కొత్తపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో పాపం నేనే కదా చేసిన తప్పుని ఖండించాను, ఓకే అయిపోయింది. 2 రోజుల క్రితం నేను నాది ఏపీ సోషల్ సర్వీస్ గ్రూప్లో చూశాను నేను. అదేంటంటే పాపం టీ కొత్తపల్లి అంట, ఆడ ఫిజికల్ హ్యాండిక్యాప్ అంట, లెఫ్ట్ అనుకుంటా, లెఫ్ట్ కాలేజ్ పనిచేయదు అనుకుంటా, పోలియో లాగేసింది పాపం. అతను బాగా కష్టపడి చదువుకున్నాడు, ఇంటెలిజెన్స్ కుర్రాడు. ఆడు మాటలు అలా చెప్తున్నాడు. అది చెప్పిందే కూడా నేను నమ్మలేదు, కానీ నేను ఎంక్వైరీ చేశాను చాలా. అతని పేరు గంగాధర్.
అందరికి నమస్కారం అండి. నొక్కవా? అందరికి నమస్కారం అండి. నా పేరు కొప్పుల గంగాధరరావు. టీ కొత్తపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో 2021 ప్లస్ 2020 దాకా పనిచేశానండి. ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కాకుండా నన్ను తీశారంటే, ఒక హ్యాండిక్యాప్ తీశారంటే కనుక కారణం ఒక డయానా మేడం ప్లస్ mla గారు బుచ్చిబాబు గారు, ఆయన తీశారని చెప్పేసి తెలిసిందండి. మొత్తం అంతా తిరిగేసానండి, అందరి దగ్గర ఉన్నాను. నేను ఒక హ్యాండిక్యాప్డ్, నాకు మా అమ్మగారు, మా ఆవిడ, ఇద్దరు పిల్లలు, హ్యాపీగా బతుకుతున్నాను. అలాంటి ఉద్యోగం తీశారండి. ఈరోజు నా మీద నలుగురు ఆధారపడి బతుకుతున్నారు. అలాంటిది తీశారంటే కనుక అది ఎవరి పుణ్యమో ఎవరి పాపమో మాకు తెలియదండి. కానీ కావాలని టార్గెట్ చేశారు. నా వల్ల నలుగురు ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. నేను ఒక్కనే పోషణ, నాకు వచ్చింది 10,000, దాని మీద నలుగురు బతుకుతున్నారండి. అలాంటిది మా తీశారంటే కనుక కారణం ఎవరో కూడా చెప్పట్లేదు. డయానా మేడం గారు ప్లస్ mla గారు. డయానా మేడం గారి దగ్గరికి వెళ్ళి అడిగితే బుచ్చిబాబు తీయమని చెప్పేసి అంటున్నారండి. బుచ్చిబాబు దగ్గర వెళ్తే నాకు సంబంధం లేదు, మీ హాస్పిటల్ మీరు చూసుకోండి అని ఆయన అంటున్నారండి. కానీ దీంట్లో ఎవరు పాపం పుణ్యం ఎవరు కట్టుకున్నా తెలియదండి. నా పిల్లలు, మా ఆవిడ, మా అమ్మగారు నా మీద బేస్ అయ్యి బతుకుతున్నారండి. కావాలని ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్లస్ ఇంకొకటి జనసేన కూటమి ప్రభుత్వం కావాలని నా మీద టార్గెట్ చేసి నా ఉద్యోగం తీయడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారండి. మీరు ఏమైనా హెల్ప్ చేస్తారంటే చేయండి. ఒక హ్యాండిక్యాప్డ్ అని చూడకుండా నన్ను ఉద్యోగం తీస్తున్నారంటే ఏమన్నా కూడా తెలియట్లేదండి. అలాగని చెప్పేసి ఏం గొడవలకి వెళ్ళట్లేదండి నేను. నాకు ఏమైనా హెల్ప్ చేస్తారంటే మీ వల్ల అవుతుంది అంటే కనుక చేయండి సార్. నా మీద నలుగురు ఆధారపడి ఉన్నారు. చెప్పమ్మా, చెప్పు,
నమస్కారం అండి.
గట్టిగా మాట్లాడు.
నమస్కారం అండి అందరికీ. మరి మా ఆయన ఉద్యోగం ఎందుకు తీశారనేది ఎవరికి వల్ల తెలియట్లేదు మాకు. ఎంతమంది దగ్గరికి వెళ్ళామో మా పిల్లల్ని తీసుకుని, అయినా సరే ఎవరికి జాలి చెప్పడం లేదు. అయినా ప్రభుత్వం అనేది ఒక వికలాంగుని ఉద్యోగం తీసేయమని చెప్పారా? మరి ఏ ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వం అలా చెప్పారనేసి అంటున్నారండి. మేము ఎన్ని దిక్కులకి వెళ్ళామో మా పిల్లల్ని తీసుకుని, అలాంటి వాళ్ళు ఉద్యోగం తీసేయమని ఎవరు చెప్పారో నాకు అర్థం కావట్లేదు. మాకైతే మరి చాలాను ఆయన ఉద్యోగం అనేది నేను బతుకుతున్నాను. అయినా సరే జాలి చెప్పం లేని మనుషులాగా చేయకూడదు కదండి. ఇది ఇద్దరు పిల్లల్ని వేసుకుని ఎలా బతకమంటారండి చెప్పండి? మీరే న్యాయం చేయండి మాకు. ఎలా న్యాయం చేస్తారో, మా పిల్లల్ని ఎలా పెంచుకోవాలో ఏంటో.
మాట్లాడమ్మా,
నమ్మి మంచి పెళ్లి చేసుకున్నాను, ఇద్దరు పిల్లలు కనుక్కున్నాను. ఉద్యోగం వికలాంగుని ఉద్యోగం తీసేయమని చెప్పిందా ప్రభుత్వం? ప్రభుత్వం అలా చెప్తుందా మీకు?
మాట్లాడమ్మా.
నమస్కారం అండి. మరి పిల్లోడిని అయితే నేను కూలి పని చేసి వాళ్ళ నాన్న చదివించకపోయినా నేను వికలాంగుల్ని తీసుకెళ్ళి ఎక్కడో వికలాంగుల హాస్టల్ వేసి చదివించానండి. నమస్కారం అండి. మరి ఏ దారన్నా ఉంటే దారి ఉంటే, మరి ఏ దారన్నా దొరకకపోతే నేను ఉన్నంత వరకు పెంచుతాను, లేకపోతే ఏ దారి లేకపోతే ఎలా బతుకుతాడు అనేసి నేను బాధపడేవాడిని అండి. నేను బాధపడి ఎంతో ఏడ్చేదానండి. మరి ఏదో గవర్నమెంట్ది ఏదో ప్రైవేట్ది ఏదో వచ్చినా పర్వాలేదు అనేసి నేను అలాగ బాధపడినప్పుడు అది ఏదో కల్పించారండి. కల్పించి ఇప్పుడు చేతి ద్వారానే తిన్న తిన్న కూళ్ళు లాగేసుకున్నారండి. మరి కాళ్ళు లేనోడు ఎవరు చూస్తారండి బాబు. నాకైనా నేను పెంచనాకైనా ఓపిక లేదండి. నాకు గుండెల్లో చిల్లు పడిపోయిందండి. మరి మీరు అందరూ దయ చూపి మరి వాళ్ళ బిడ్డలు కూడా కరుణించి ఆ ఉద్యోగం ఏదో హెల్ప్ చేస్తారని అడుగుతున్నానండి. మీ పాదాలకు లెక్కలేసి చూడు తండ్రి. నేను ఎంతో కష్టపడి పెంచానని కాదు కానీ వికలాంగుల ఆటలు వేసి పెంచి ఏ ఆధారం లేనప్పుడు మరి గవర్నమెంట్ ఏదో ఇచ్చిందనేసి సాయం చేస్తారని చెప్తున్నాను బాబయ్య. నమస్కారం అండి.
రైట్ సైడు వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మ తర్వాత వాళ్ళ భార్య, తర్వాత ఈడు, సారీ ఈడు అనే తమ్ముడు, సారీ ఏమనుకోకు, ఈ నాకు కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ నేను 20 years నుంచి ఎక్కువ కర్ణాటకలో ఉంటాను కాబట్టి కొంచెం తెలుగులో కొంచెం వర్డ్స్ 1-2 కొంచెం స్లిప్ అవుతుంది టంగ్, ఏమనుకోకండి. అదే వల్గర్ ఉద్దేశపూర్వకంగా నేను మాట్లాడను, నాకు వల్గర్ అలా అలవాటు. వాడు ఎదురుకుండా ఇద్దరు పిల్లలు పెట్టుకుని ఏడిచాడు పాపం. కాళ్ళు చేతులున్న మనమే ఆడిపోట ఈడిపోట కొట్టేస్తున్నాం, ఆడుకొంప ఈడుకొంప కూలి చేస్తున్నాం. కాళ్ళు చేతులు ఉన్న మనం ఎలా బతకాలని. అది పాపం వాడు ఎడం కాళ్ళు లేక ఒంటి కాలు మీద ఆడు ఏం పని చేస్తాడు? ఆడు ఉద్యోగం పోన్లే, ఆడిది అవుట్ సోర్సింగే, ఆడిది అవుట్ సోర్సింగే జాబు. మినిమం కామన్ సెన్స్ ఒక ప్రజాప్రతినిధి. ఆడు అవుట్ సోర్సింగ్ పోస్టు తీసేశారు, అంటే రూల్ ప్రకారంగా తీసేశారు. ఎందుకంటే కాంట్రాక్ట్ బేసిక్ కాబట్టి. ఆ టీ కొత్తపల్లి హాస్పిటల్లో చేసేవాడు అంట, టీ కొత్తపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో చేసేవాడు. వాడు అవుట్ సోర్సింగ్ పోస్ట్ తీసేశారు. తీసేయడానికి రూల్ ఉంది, ఓకే, నేను తప్పని అంటలేదు. ఒక మానవత్వ దృక్పథంతో నువ్వు ఎందుకు ఆలోచించలేకపోయావు ఎమ్మెల్యే గారు? కాళ్ళు చేతులు ఉన్న నువ్వు నేను అందరం కూడా ఎవడో ఒకడు పొట్ట కొట్టేస్తున్నాం. గుండెలు చేసిన చెప్పు, ఎవడి మీద పొట్ట కొట్టలేదు ఇప్పుడు దాకా? నువ్వు ఏ పాపం చేయలేదా? ఏ తప్పు చేయలేదా? చెప్పండి, మీరేం చేయలేదు? నేనైతే చాలా తప్పులు చేశాను, మీరే తప్పు చేయలేదు ఇప్పుడు దాకానే? అందరూ చేసిన వాళ్ళే, అర్థమైంది, అందరూ చేసిన వాళ్ళే. కానీ పాయింట్కి వచ్చేస్తున్నాను. వాడిది అవుట్సోర్సింగ్ పోస్ట్ తీసేస్తున్నా కానీ నీ పెద్దరికం ఏం చేయాలి తెలుసా? మరి పాపం మరి కాళ్ళు లేనోడు రా, ఒక తల్లి ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పిల్ల ఉంది, పోషించుకోవాలి, ఆ ఇద్దరు పిల్లల్ని చదివించుకోవాలి. ఆడికి ఉద్యోగం ఎవడిస్తాడు రా? కాళ్ళు లేనోడు ఏ ఉద్యోగం చేయగలరాడు? అంతే కదా, ఏ ఉద్యోగం చేయగలడు అనేది మినిమం థింక్ చేయాలి. అతను కూడా అడిగాడంట, నాకు జాబు ఉంచండి సార్, నాకు అవుట్సోర్సింగ్ చాలా అవసరం, నేను కోట్లు సంపాదించడం కోసం, ఆస్తులు సంపాదించుకోవడం కాదు సార్ అది ఉద్యోగం, నా తల్లిని, నా భార్యని, నా ఇద్దరు పిల్లల్ని పోషించుకోవడం కోసం ఆ 10,000 రూపాయల జాబు నాకు కావాలి సార్ అన్నాడంట. 10,000 రూపాయల జాబ్ ఇది 1,00,000 రూపాయల జాబ్ ఏంటి? ఒక 10,000 రూపాయలు ఉంటే నాకు నా తల్లి, నా భార్య, నా పిల్లలకు నేను కడుపు నిండా అన్నం తింటాను సార్, జాబ్ ఉంచండి సార్ అంటే కేవలం కులపిచ్చి నీకు, కులపిచ్చితో వాడికి ఆ పోస్ట్ ఇవ్వలేకపోయావు, తీయించేసావని నేను అన్నాను. నేను చదువుకున్నాను, బిఏ పాలిటిక్స్ చదువుకున్నాను, నేను గేదెలు కాయట్లే కాబట్టి తీయించేసావని నేను అనట్లేదు. అవుట్సోర్సింగ్ నుంచి తీసేసిన తర్వాత మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా నువ్వు మానవతా దృక్పథం, నీకు మానవత్వం అనేది ఉంటే వాడికి పోస్ట్ మళ్ళీ వేయించాలి. ఏ రే, నేను ఎమ్మెల్యే సీటు ఉన్నంత వరకు వాడి పోస్ట్లో ఉండాలి అని ఒక్క మాట అనలేకపోయామంటే అర్థం ఏంటి? కుల పిచ్చి నీకు, కుల పిచ్చి నీకు, కుల వివక్ష. అర్థమైందా? ఇంకా ఎన్ని చూడాలో. మొన్న మీ చెంచాగలతో నా మీద కేసు వేయించావు డిసెంబర్ 23ని చెంచాగలతోటి. లాస్ట్ టైం వైసీపీ వాళ్ళు వేశారు, పెద్ద కేర్, don't care, వెళ్ళాం వచ్చేసాం, ఇదనే వెళ్ళి వచ్చేస్తాం, పెద్ద ప్రాబ్లం లేదు నాకు. నువ్వు చేసిన తప్పులో రెండు తప్పులు కూడా నేను చేయలేదు. నువ్వు ఎమ్మెల్యేగా ఎలాగ ఎదిగావో నీ పుట్టుపూర్వతలు అన్నీ తెలుసు నాకు. తప్పులు చేసిన బయటకు రాలే నేను. అప్పులు ఉండొచ్చు, ఈరోజు రేపు తీరుతాం, ఎగ్గొట్టేం తీరుతాం ఎన్ని అప్పులున్నా. అర్థమైందా? అలాగా ఒక మానవత దృక్పథంతో ఒక అవుట్సోర్సింగ్ పోస్ట్లో ఉంచలేకపోయావు. 10,000 రూపాయల జీతగాన్ని, ఒక కాల్ లేనుణ్ణి, ఆడు ఎలాగ బతికేది? చెప్పండి, ఎలా బతికేది? మనం ఈరోజు ఉంటే రేపు చచ్చిపోతాం, రేపు బతుకుంటామని గ్యారంటీ ఉందా? లేదు. మన వెనకాల వచ్చి మంచి చెడే. అయ్యో బాబు బుచ్చిబాబు గారు అవుట్సోర్సింగ్ పోస్ట్ తీసేసినా కానీ నాకు అవుట్సోర్సింగ్ పోస్ట్ వేయించారు. ఈరోజు 10,000 రూపాయలు జీతం తెచ్చుకుని నా పిల్లాన్ని, నా తల్లిని, నా పిల్లల్ని నేను పోషించుకోగలుగుతున్నాను. ఆయన దేవుడు. హాస్పిటల్లో అవుట్సోర్సింగ్ పోస్ట్ తీసేసినా కానీ నాకు పోస్ట్ ఇచ్చాడు అని ధైర్యంగా చెప్పుకోవాలి. అది రాజకీయం లక్షణం, రాజకీయ నాయకుడు లక్షణం.
సెముటోడు ముందు శంఖం ఊదినట్టు నేను మాట్లాడను, కానీ ఇది బయోడేటా. ఓకే, ఇంకా కొంతమంది మా ఎస్సీ మాలల్లోనే చాలామంది కూడా మిమ్మల్ని దేవుని చేస్తారు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్జెక్ట్ ఇది. నువ్వు చేసిన తప్పులు ఒకసారి పశ్చాత్తాపడితే తప్పులేదు. ఇలా ప్రశ్నించడం మీద కేసు పెట్టావు, ఎన్ని కేసులు పెడతావు? ఎన్ని కేసులు పెట్టినా I don't care. కేసులు కేసులు కాదు, మంచి చేసి చూపించు. నువ్వు మంచి చేసి చూపించు, నేనే పొగుడుతాను. నేను నిజంగా నిన్ను నా నెత్తి మీద పెట్టుకుని, నీ బరువు ఎంతో తెలియదు కానీ నిన్ను నా నెత్తి మీద పెట్టుకుని నేనే ఊరేగుతాను. ఒక్క మంచి పని చేసి చూపించు నువ్వు నాకు. అబ్బాయి నాకు ఈట వచ్చేస్తుంది, నేను చెప్పను కానీ సర్లే ముగించేస్తాను, ఇంకెందుకు ముగించేస్తాను. చేసిన తప్పులు పశ్చాత్తాపడు. 15 సంవత్సరాలు పైబడి ఉంటున్న ఇంటికి కరెంటు బిల్లు ఉంటే ఆ ఇల్లు నువ్వు కట్టుకోకుండా చేసేసావు, ఫస్ట్ తప్పు. మళ్ళీ రెండోసారి చెప్తున్నాను, తప్పది. కొంపలు కూల్చకూడదు. రేపు నువ్వు పోతావు, ఇంకో ప్రభుత్వం వస్తుంది, మేము చేయించుకుంటాం అది. అదే ప్లేస్లో ఇల్లు కట్టించుకుంటాం మేము కావాలంటే, ఏదైనా చేస్తాం, అంటే ప్రాణత్యాగం చేస్తాను కావాలంటే దానికోసం. నాకు కొంచెం బిజీ ఉండగా లేకపోతే ఆల్రెడీ దగ్గర నేను టెంట్ వేసేవాడిని. వేస్తాను నెలకైతే 2 నెలలు వేస్తాను టెంట్ వేస్తాను అక్కడ ఆ ఇల్లు కోసం. నువ్వేమీ పీకలేవు. ఓకే, యాభై ఎన్ని మ్యాక్సిమం నియోజకవర్గం అవ్వచ్చు, జిల్లా అవ్వచ్చు, స్టేట్ అవ్వచ్చు, ప్రజలు కట్టుకున్న ఇల్లు మ్యాక్సిమం 60% అన్ని పీడబ్ల్యూడీనే. ప్రజల్లో పీడబ్ల్యూడి భూమిలోనే 70-80% ఇల్లులు కట్టుకుని నివసిస్తున్నారు. ఇది సర్వే. నీకేమన్నా బుద్ధి ఉంటే సర్వే చేయండి. ప్రతి ఓడి ఇల్లు కూడా పీడబ్ల్యూడి ఆర్డబ్ల్యూఎస్ ప్లేసుల్లోనే కడుతున్నారు, పంచాయతీ భూములోనే కట్టుకుంటున్నారు. లేవు కదా జిరాయితీలు ఇవన్నీ. మీరు కబ్జా చేయనాకని, మీరు ఫ్యాక్టరీలు కట్టుకోనాకని, మీరు అవి కట్టుకోనాక మీరు దొబ్బేస్తున్నారు. జిరాయితీలు కొనేసుకుంటున్నారు, లక్ష కాదు 2 లక్షలు దొంగ ఏంటిది దొంగ లెక్కలు చూపించి కొనేసుకుంటున్నారు స్థలాలు. మీరు 1,00,000 రూపాయల స్థలానికి 10 లక్షలు కొనేసుకుంటున్నారు, 1,00,000 రూపాయలు చూపిస్తున్నావు, 9 లక్షలు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టకుండా దొబ్బేస్తున్నారు. తెలీదా? నీ ఫ్యాక్టరీలు అన్నీ కూడా పర్ఫెక్ట్గానే కట్టారా మీరు? ఏ ఫ్యాక్టరీ అయినా సరే మీరు పర్ఫెక్ట్గా కొన్న రేటుకే రిజిస్ట్రేషన్ చేయించారా? ఇన్ని వస్తే లూపులు బోల్డ్ లూపులు ఉంటాయి, ఏమైనా లాజిక్ మాడకూడదు. ఒక పీడబ్ల్యూడి భూమిలో ఒక పంచాయతీ భూమిలో ఇల్లు కట్టుకోవడం తప్ప ఎవరు చెప్పాడు నీకు రాజకీయం? <laughs> ప్రజెంటేషను గెలిచిన వాళ్ళందరిలో కూడా ఇవ్వాలి తప్ప ఒకరికి ఒకరికి ఇవ్వడం ఏంట్రా నువ్వు? నాకు బూతులు వచ్చేస్తున్నారా బాబు ఏమా చిచి.
ఇప్పుడేమో ఒక మానవ దృక్పథంతో ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్, ఒక కాలు పనిచేయని పోలియో లాగేసాడు, ఒక పోస్ట్ ఎత్తే నీ సొమ్మేం పోయిందయ్యా? నీ కాలు తిరిగి వచ్చి అడిగాడు కదా జీవితం. అటువంటి వాడికి అన్నం పెట్టు, అటువంటి వాడికి ఉద్యోగం ఇయ్యి, అటువంటి వాడిని చేర తీసుకో, చచ్చిందాక తరతరాలు చెప్పుకుంటారు. ఏమిరా భగవంతుడా మాకు ఈ కష్టాలు, ఎందుకు నన్ను పుట్టించారు బాబు మా నియోజకవర్గంలో, నన్ను ఎక్కడో బయటపడేయవలసింది. ఇటువంటి వీళ్ళందరూ నేను నా ఊపిరి పోయేటట్టు తిట్టడాలు, విమర్శించడాలు, ప్రశ్నించడాలు, పాపం భగవంతుడా ఎందుకురా బాబు నన్ను ఎలా పుట్టించావు ఇక్కడ ముమ్మిడివరం నియోజకవర్గంలో వచ్చిన వాళ్ళందరూ ఇటువంటి ఏం చేయను నేను, ఎంతమందిని తిట్టను, ఎందుకు? ప్రజలందరూ నాకు క్షమించాలి. మీ అందరికీ ఏమైనా నేను ఇబ్బంది కలిగి ఉంటే నాకు క్షమించండి, నా మాటలు అలాగే ఉంటాయి. దయచేసి గమనించండి నా ఆవేదన. మంచి చేయండి ప్రజలకి, అంతే. శిక్షించకండి, భక్షించకండి, మంచి చేయండి ప్రజలకి. కక్షలు తీర్చుకోకుండా కుల వివక్ష అనేది చూపించొద్దు, దయచేసి గమనించండి. ఓకేనా? జై భీమ్.